ఈరోజు తెలంగాణ భవన్లో జరుగుతున్నటువంటి బీఆర్ఎస్ ఎల్పి సమావేశానికి చాలా రోజుల తర్వాత కేసీఆర్ మళ్ళీ తెలంగాణ భవన్కి రావడం అనేది జరిగింది. సో దీనికి సంబంధించి ఇటు మొన్న జరిగినటువంటి సర్పంచ్ ఎన్నికల దృష్ట్యా కావచ్చు, అలాగే భవిష్యత్తులో పార్టీ నిర్మాణం కావచ్చు, తర్వాత కొత్త కమిటీలు కావచ్చు, అలాగే కేసీఆర్ అధ్యక్షతన ఒక 3 భారీ బహిరంగ సభలు ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా భావిస్తున్నట్లు తెలుస్తుంది. అందుట్లో మొదటి సభగా మహబూబ్ నగర్ జిల్లా, ఉమ్మడి జిల్లా, అలాగే రెండవ సభ ఉమ్మడి రంగారెడ్డి జిల్లా, అలాగే మూడవ సభ ఉమ్మడి నల్గొండ జిల్లాలో నిర్వహించడానికి ప్లాన్ సిద్ధం చేస్తున్నట్లు కూడా తెలుస్తుంది. అలాగే ఈరోజు ఇటు కృష్ణ గోదావరి జలాల ఇష్యూ కావచ్చు, తర్వాత మహబూబ్ నగర్ పాలమూరు ఎత్తిపోతల పథకం కావచ్చు, ఎస్ఎల్బిసి ప్రాజెక్టుల విషయంలో కావచ్చు, గతంలో బీఆర్ఎస్ హయాంలో ఏం ప్రాజెక్టులు నిర్మించారు, ఎంతవరకు రైతులు బాగుపడ్డారు, ఎన్ని క్యూసెట్ల నీటిని ఈరోజు రైతులు వినియోగించుకున్నారు, అలాగే 2 సంవత్సరాల పాలనలో కాంగ్రెస్ పాలనలో ఏం జరిగింది, ఎన్ని ప్రాజెక్టులు కట్టారు, ఎంతవరకు నీటి వినియోగం రైతులకు ఇవ్వడం అనేది జరిగింది, కాళేశ్వరంలో పదే పదే చేసినటువంటి ఆరోపణల విషయంలో కూడా ఈరోజు క్లారిటీ ఇచ్చే అవకాశం ఉంది. అండ్ గతంలో మరి పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు ఈరోజు ఎల్పీ సభకి వస్తారా లేదా అన్నది చూడాల్సిన విషయం. ఎందుకంటే 5 మంది ఎమ్మెల్యేలు మా పార్టీలో లేరు, వాళ్ళు ఇంకా బీఆర్ఎస్ లోనే ఉన్నారు, నెలకి 5,000 రూపాయలు కూడా చెల్లిస్తున్నారని చెప్పేసి కూడా ఇటు రేవంత్ రెడ్డి కూడా చెప్పడం అనేది కూడా జరిగింది. మరి ఈరోజు ఎల్పీ సభకి వాళ్ళు వచ్చినట్లయితే నిజంగా వాళ్ళు బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నట్టు అని చెప్పేసి కూడా అనుకోవాలన్నట్టు కూడా నిన్న బీఆర్ఎస్ ముఖ్య నాయకులు చెప్పినటువంటి మాట. అలాగే త్వరలో కార్యనిర్వాహక సమావేశాలు కావచ్చు, అలాగే కొత్త కమిటీ పైన కూడా ఈరోజు కేసీఆర్ కీలకంగా చర్చించే అవకాశాలు ఉన్నాయి. నిన్న నందినగర్కి చేరుకోవడం, తర్వాత ఈరోజు 2 గంటల సమయంలో ఇటు బీఆర్ఎస్ భవన్కి రానున్నారు. సో ఒక్కసారిగా మళ్ళీ ప్రత్యక్ష రాజకీయాల్లో కేసీఆర్ రావడంతో ఇటు కాంగ్రెస్కి బీజేపీకి చెక్కు పడనుందా? అండ్ గతంలో కూడా ఒక టీవీ ఛానల్లో కేసీఆర్ గారు మాట్లాడడం అనేది జరిగింది. నేను కాంగ్రెస్ పార్టీకి సంవత్సరం 2 సంవత్సరాలు టైం ఇస్తాను, టైం ఇచ్చే వరకు వాళ్ళు ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు కావచ్చు, 400 హామీలు కావచ్చు, అవి ఎంతవరకు నెరవేరుస్తారా అనేది కూడా నేను చూస్తాను. సో ఈ తెలంగాణ కోసం కొట్లాడి చావు నోట్లో తలపెట్టి మరీ వచ్చాను కాబట్టి తెలంగాణలో కేసీఆర్ అనేది ఒక బ్రాండ్. నేను చేసినటువంటి పథకాలలో సగమైనా సరే ఈరోజు కాంగ్రెస్ పార్టీ చేస్తుందా, రేవంత్ రెడ్డి ఎంతవరకు అమలు చేస్తాడనే దానికి నేను సమయం ఇస్తాను, ఆ సమయం కోసం వెయిట్ చేస్తుంటాను. సో తర్వాత అసలు కేసీఆర్ రాజకీయాలు ఏ విధంగా ఉంటాయనేది అప్పుడు మొదలు పెడతా అని చెప్పేసి కూడా చెప్పడం అనేది జరిగింది. సో గతంలో 39% అసెంబ్లీ ఎన్నికల్లో ఇటు బీఆర్ఎస్ పార్టీకి ఓటు శాతం పెరగడం అనేది అంటే రావడం అనేది జరిగింది. మొన్న జరిగినటువంటి సర్పంచ్ ఎన్నికల్లో దాదాపుగా 31-32% వరకు ఓట్ పర్సంటేజ్ అనేది బీఆర్ఎస్ మళ్ళీ పల్లెల్లో సాధించడం అనేది జరిగింది. సో రానున్న ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు అవి పార్టీ గుర్తులతో ఉంటాయి కాబట్టి సో డెఫినెట్గా ఏ విధంగా ముందరికి వెళ్ళాలి అన్న దానిపైన కూడా చర్చించే అవకాశం ఉంది. అలాగే ఇంకోటి, గ్రామ స్థాయిలో పాత కమిటీలని మార్పులు చేర్పులు చేయాలనే ఉద్దేశం కూడా భావిస్తున్నట్టు కూడా తెలుస్తుంది. మరి కవిత టాపిక్ ఏమన్నా ఈరోజు ఇండైరెక్ట్గా అయినా సరే తీసే అవకాశాలు ఉన్నాయా? కేవలం ఇటు బీజేపీ కాంగ్రెస్ని మాత్రమే టార్గెట్ చేస్తారా? మరి దీంట్లో పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు కూడా ఈరోజు వచ్చే అవకాశాలు ఉన్నాయా? సో మొత్తానికి 3 రోజుల పాటు హైదరాబాద్లోనే ఉండే అవకాశం ఉన్నట్లు కూడా తెలుస్తుంది. సో నిన్న నందినగర్ నివాసంకి కావచ్చు, తర్వాత యశోద హాస్పిటల్కి కూడా చెకప్ ట్రీట్మెంట్ కోసం వెళ్ళినట్లు కూడా తెలుస్తుంది. సో ఇది అంటే ఓడిపోయిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్కి ఇది మూడోసారి అనుకోవచ్చు. ఎంపీ ఎన్నికల తర్వాత ఒకసారి, తర్వాత రజతోత్సవాల సభ సందర్భంగా రెండోసారి, అలాగే ఇప్పుడు ఈ సర్పంచ్ ఎన్నికల తర్వాత మూడోసారి భవన్కి రావడం అనేది జరిగింది. సో ఈరోజు కేసీఆర్ ఏం మాట్లాడబోతున్నారు, ఎవరిని ఉద్దేశించి మాట్లాడబోతున్నారు? సో ఈరోజు కేసీఆర్ మాటలు కార్యకర్తల్లో ఎంతవరకు ధైర్యాన్ని నింపే అవకాశం ఉంటుంది? కేవలం ఈ 3 సభల పైననే కేసీఆర్ టార్గెట్ ఉంటుందా, లేకపోతే నీటి జలాల విషయంలో పదే పదే చేసినటువంటి కాంగ్రెస్ ఆరోపణలకి గట్టి కౌంటర్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయా అన్నట్టు కూడా యావత్ తెలంగాణ ఎదురు చూస్తున్నటువంటి సందర్భం అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో మొత్తానికి 2 గంటల తర్వాత ఒక గంట సేపు ముఖ్య నాయకులతోటి సమావేశం. దీనిలో రాజ్యసభ సభ్యులు కావచ్చు, మాజీ రాజ్యసభ సభ్యులు, అలాగే ప్రస్తుతం ఉన్నటువంటి ఎంపీలు, మాజీ ఎంపీలు, ఎమ్మెల్యేలు, అలాగే ఎమ్మెల్సీలు కూడా దీంట్లో పాల్గొనే అవకాశాలు ఉన్నాయి. అలాగే బీఆర్ఎస్ పార్టీలో మొదటి నుంచి ఉన్నటువంటి నాయకులు, కీలక నాయకులు కూడా ఈ సమావేశంలో పాల్గొనే అవకాశం ఉంది. సో మొత్తానికి కేసీఆర్ చేసేటువంటి దిశానిర్దేశం ఏ విధంగా ఉంటుందన్న దానిపైన ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు చాలా వరకు కార్యకర్తలు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు. సో మొత్తానికి ఈరోజు కేసీఆర్ నిర్వహిస్తున్నటువంటి సభ, అలాగే బీఆర్ఎస్ ఆఫీస్లో జరుగుతున్నటువంటి సమావేశంలో మొదటగా ఈ 3 జిల్లాల యొక్క సమావేశాలు కావచ్చు, ఏ రోజులు అనేది కూడా తేదీలు ప్రకటించే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే కాంగ్రెస్ పార్టీ యొక్క లోపాలని, అలాగే పాలమూరు ఎత్తిపోతలు కావచ్చు, తర్వాత కృష్ణా గోదావరి జలాల పైన కూడా ఈరోజు కీలక సందేశం ఇచ్చే అవకాశం ఉన్నట్లు కూడా తెలుస్తుంది. సో ఈరోజు కార్యక్రమంలో చర్చించే కీలక అంశాలుగా ఈ విషయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకోవచ్చు.